నమస్కారం. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు సిటీ మార్కెట్ పంతొమ్మిదో నెంబర్ షాప్ అండి. మన దగ్గర వచ్చేటప్పటికి return gift items, plastic ware, photo frames, one gram jewellery ఉంటుందండి. వన్ గ్రామ్ జ్యువెలరీ వచ్చేటప్పటికి టెన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. టెన్ రూపీస్లో ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ఇదిగోండి, ఇవి వచ్చేటప్పటికి మనకి టెన్ రూపీస్ మాత్రమే పడతాయి. ఇవి టెన్ రూపీసేనండి. ఇలా థర్టీ రూపీస్, ట్వంటీ రూపీస్ అలా పడతాయండి. ఇవైతే ట్వంటీ రూపీస్ అలా పడుతున్నాయి. ఇవి వచ్చి ఫిఫ్టీ రూపీస్ అలా పడతాయండి. ఇదిగోండి thirty rupees, ninety nine. Ten rupees దగ్గర నుంచి మన దగ్గర వచ్చేటప్పుడు ఫైవ్ హండ్రెడ్ దాకా, ఫైవ్ ఐదు వేలు దాకా ఉంటాయండి. ఐదు వేలు దాకా సీజెడ్ లాకెట్స్ కానివ్వండి, హె హెవీగా ఉంటాయి అన్నమాట మన దగ్గర వచ్చేటప్పటికి. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనది రెండో వీడియో అండి. వన్ గ్రామ్ జ్యువెలరీ వచ్చేసి ఫస్ట్ వీడియోకి చాలామంది ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు, అందుకు చాలా thanks అండి. మన షాప్ మొత్తం ఒకసారి చూడండి. ఫోటో ఫ్రేమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి మన దగ్గర. గిఫ్ట్ ఐటమ్స్ అండి, అవి వచ్చి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ ప్లాస్టిక్ వేర్ మొత్తం దొరుకుతుందండి మన దగ్గర వచ్చేటప్పటికి. నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం. సీజెడ్ అండి. సీజెడ్ కూడా వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి. క్వాలిటీ మారే కొంది కాస్ట్ మారుతుంది అనమాట. సీజెడ్ బాగుంటాయి. ఇదిగోండి, ఈ టైప్ హ్యాంగింగ్స్ టైప్లో వస్తాయి. ఇంకోటి ఇదొక మోడల్. ఇదిగోండి సీజెడ్ హెవీ బుట్టలు అనమాట ఇవి. ఇంకోటి వచ్చేసేసి మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ వస్తాయి మ్యాట్ ఫినిషింగ్ హెవీ బుట్టలు. ఇదొక మోడల్ అనమాట. మనకి సీజెడ్ వచ్చేటప్పటికి ఇంకొంచెం కాస్ట్ పెరుగుతుందండి. మోడల్ కూడా మారుతుంది అనమాట, డిఫరెంట్గా వస్తుంది మన దగ్గర మోడల్ వచ్చేటప్పటికి. నేను కొన్ని కొన్ని మాత్రం మీకు చూపిస్తున్నాను అనమాట శాంపిల్. ఇవి వచ్చేటప్పటికి మన దగ్గర సీజెడ్ వన్ గ్రామ్ జ్యువెలరీ రెండు కలిపి ఉంటాయండి. ఇవి వచ్చేటప్పటికి సీజెడ్ వస్తాయి, పెద్ద హెవీగా వస్తుంది అనమాట here tops. ఇవేమో వన్ గ్రామ్ జ్యువెలరీ వస్తాయి. ఇవైతే నైంటీ నైన్ మాత్రమే పడుతుంది అనమాట. ఇవి వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా మనకి క్వాలిటీ మారే కొద్ది ప్రైస్ మారుతుంది.
ఇదిగోండి హెవీ టైప్ బుట్టలు, ఫ్యాన్సీ అన్నమాట. ఈ టైప్ వచ్చేటప్పటికి కూడా మనకి నైంటీ నైనే పడుతుంది అనమాట. ఇదిగోండి వన్ థర్టీ అలా పడుతుంది హెవీలో. ఈ టైప్ ఆఫ్ వస్తాయి అన్నమాట మన దగ్గర బుట్టలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బీట్స్ అండి. ఇలా విక్టోరియా బీట్స్, మోనాలిసా బీట్స్ తక్కువలో అవి. ఇవి వచ్చేటప్పటికి మన దగ్గర నైంటీ నైన్ మాత్రమే పడుతుంది, ఓన్లీ నైంటీ నైన్. ఇంకా కొంచెం మోడల్ మారే కొందు కాస్ట్ మారుతుందండి, కానీ అన్ని మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేటప్పుడు టూ హండ్రెడ్ పడుతుంది. నేను సింగిల్ సింగిల్ మోడల్స్ చూపిస్తున్నానండి. ఇవి sugar beads, sugar beads plus Victoria beads రెండు కలిపి వస్తాయండి. అండి బ్లాక్ బీడ్స్లో షార్ట్ లాంగ్ చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేటప్పటికి షార్ట్ వస్తుంది మేడం. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ వస్తుంది అనమాట. ఇది షార్ట్. ఇంకోటి వచ్చేటప్పటికి సీజెడ్ లాకెట్ వస్తుంది. ఇదిగోండి సీజెడ్ లాకెట్స్లో లాంగ్ అనమాట. ఇవి మోడల్స్ అండి. ఇంకా మోడల్స్ ఉన్నాయి కానీ నేను ఓపెన్ చేసి చూపించే టైం లేక నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. ఇవి కూడా బ్లాక్ బీడ్స్ ఏనండి, ఇయర్ రింగ్స్తో కలిపి వస్తాయి. వీటిలో మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా ఆ మోడల్ దొరుకుతుందండి. కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర వచ్చేటప్పటికి. ఇలా ఈ టైప్లో లాంగ్ వస్తుంది. ఇవి వచ్చేటప్పటికి అటు షార్ట్ కాదు లాంగ్ కాదండి, బాగుంటాయి. కానీ శారీస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి మనకి. ఇవి వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ అండి. క్రిస్టల్స్ అన్నమాట. క్రిస్టల్స్ లాకెట్ వస్తుంది, టూ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. ఇవి డబల్ లైన్ అండి. మనకి ఇంకో మోడల్ వచ్చేటప్పటికి సింగిల్ లైన్ వస్తుంది. సింగిల్ లైన్ వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది. చూడండి కలర్ కానివ్వండి ఎంత బాగుంటుంది అంటే చూడండి ఒకసారి. అట్లా మనకు కావాల్సినవి ఏవైనా సరే దొరుకుతాయండి మన దగ్గర. ఇది వచ్చేసేటప్పటికి ఇవ్వండి, ఇది కూడా క్రిస్టల్స్లో అనమాట. మనకు మ్యాచింగ్ శారీస్ మీదకి మ్యాచింగ్ చేసుకుంటాం కాబట్టి క్రిస్టల్స్లో అండి. లాకెట్ క్రిస్టల్ పూసలు వస్తాయి. వాటిలో ఇలా కలర్స్, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. ఇలా కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇవైతే హెవీ అండి. క్రిస్టల్స్లో సీజెడ్ లాకెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి వీటికి. దీనికైతే ఇయర్ రింగ్స్ రావు, లాంగ్ హారం వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తానండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి స్టోన్స్ ఇవి హారాలండి, నెక్లెస్ టైప్లో వస్తాయి ఇవి.
Ear rings plus chain వస్తుంది అనమాట. నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. నేను ఒక్కొక్క మోడల్ చూపిస్తాను. ఇవి నైంటీ నైన్ మ్యాట్ ఫినిషింగ్లో. ఇది గోల్డ్ వస్తుంది ఒకటి, ఒకటి సిల్వర్ వస్తుంది. మనకి నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. నేను మోడల్కి ఒకటి చూపిస్తున్నానండి. ఇవి వచ్చి వన్ ఫిఫ్టీ పడతాయి. ఓకే, ఈ ఐటమ్ ఇవి వచ్చేటప్పటికి కూడా నైంటీ నైన్ పడతాయండి. ఇవి వచ్చేటప్పటికి సిక్స్టీ రూపీస్ అలా పడతాయి. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ వచ్చేటప్పటికి నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. వీటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ టైప్ వచ్చేటప్పుడు కూడా మనకి నైంటీ నైన్ మాత్రమే పడుతుంది. ఇవి వచ్చేటప్పటికి వన్ గ్రామ్ జ్యువెలరీలోనండి త్రీ హండ్రెడ్ అలా పడుతుంది కాస్ట్ వచ్చేటప్పటికి. వీటిలో మోడల్స్ అండి. మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసి మనకు చెప్తే మేము ఆన్లైన్ చేసేస్తాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవి చోకర్స్ అండి. చోకర్ సెట్స్ అనమాట. హెవీలో మనకి చోకర్ సెట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి, పాపడి బిళ్ళ వస్తుందండి. జస్ట్ ఇయర్ రింగ్స్, పాపడి బిళ్ళ, చౌకర్ అనమాట. దాంట్లోనే ఇది గోల్డ్ అండి. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది, సేమ్ అనమాట, బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఇయర్ బాగుంటాయి అన్నమాట అవి ఇయర్ రింగ్స్ కానీ ఏవైనా. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటెం చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో వచ్చి షార్ట్ చైన్స్ అండి. ఇవి వచ్చేటప్పటికి రోజ్ గోల్డ్లో వస్తాయి అన్నమాట. డక్ చైన్స్ అలా వస్తాయి. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడతాయి. వన్ గ్రామ్ గోల్డ్లో లాంగ్ చై షార్ట్ చైన్స్ అండి. ఇవి వచ్చి లాకెట్ వస్తుంది, ఈ టైప్ ఆఫ్ వస్తాయి. ఇదిగోండి వినాయకుడి బొమ్మ ఇలా వస్తాయి. ఇవన్నీ షార్ట్ అన్నమాట. వీటిలో షార్ట్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి లాంగ్ చైన్స్ అండి. లాంగ్ చైన్స్ అంటే ఇదిగోండి ఇలా డబల్ వస్తుంది మనకి. సైడ్ లాకెట్స్తో కూడా వస్తాయండి వన్ గ్రామ్లో. ఇలా సీజెడ్ లాకెట్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేటప్పటికి లాంగ్ చైన్స్ అండి. మీ ఏదైనా సరేనండి మనకి గ్యారంటీ ఐటమ్ వస్తుంది. ఆరు నెలలు గ్యారంటీ ఇస్తాము. షార్ట్ కానివ్వండి, లాంగ్ కానివ్వండి, ఆరు నెలలు గ్యారంటీ. షార్ట్ వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కాడ నుంచి వస్తాయి. లాంగ్ వచ్చేటప్పటికండి మనకి గ్యారంటీ ఉంటే ఒక రేట్ ఉంటుంది, గ్యారంటీ లేదంటే ఇంకో కాస్ట్ పడుతుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇలా లాకెట్స్ వచ్చినాయి వచ్చేటప్పటికండి సీజెడ్లో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి రింగ్స్ అండి, వన్ గ్రామ్లో. ఇదిగోండి ఇలా కలర్స్ స్టోన్స్ వస్తాయి అన్నమాట మనకి. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడతాయి రింగ్స్ వచ్చేటప్పటికి కూడా. మన దగ్గర ఇంకా చాలా ఐటమ్ ఉందండి, కాకపోతే చూపించడానికి టైం లేదు కాబట్టి చూపించలేకపోతున్నాను. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి సిటీ మార్కెట్ అండి, పంతొమ్మిదో నెంబర్ షాపు. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి.